ఏం బయలుదేరుతున్నావు? ఎడిపోతావు? ఎందుకు? ఎంత ఏంది? ఎంత ఏంది?
ఇంటికి.
వెళ్ళాలని లేకున్నా దూరంగా వెళుతున్నా, నా మనసు
ఎందుకు ఇట్లా చేస్తున్నావు? అర్థమవుతుందా? సంపాదనను రచ్చ చేస్తున్నావు.
ఆ కన్నీళ్లను నీ గుమ్మంలో ముగ్గేసి వెళుతున్నా వెళుతున్నా వెళుతున్నా.
రెండు నెలలు అయింది పెళ్ళయి.
ఇప్పుడే అట్లుంది మరి.
ఉంటున్నా, నీతోనే ఉంటున్నా కదా, నేను ఇంకేం ఇవ్వాలి నీకు?
ఉండడం వేరు, టైం స్పెండ్ చేయడం వేరు దుర్గా.
కోసమే కదా నేను అన్ని వదిలేసుకొని వచ్చినాను. అది మొత్తం ఎంతైనా అర్థం చేసుకోవాలి, ఇంకేం చేయాలి నీకోసం? నీతో స్పెండ్ చేస్తా, మాట ఇస్తున్నా, నీతో స్పెండ్ చేస్తా, నీతోనే ఉంటా.
నా ప్రాణం కోరింది నన్నే నీతోనే ఉంటానని ఆనందం అంటూ
ఎందుకు ఇట్లా బిహేవ్ చేస్తున్నావు అన్నీ?
Hello guys, welcome back to my channel. So అసలు ఏంటంటే ఈ అమ్మాయి మనకి ఎప్పుడు అర్థం కాదు గాయస్. ఇష్టపడి పెళ్లి చేసుకుంటాం, అన్నీ చేస్తాం, అంతా మస్తు చూసుకుంటాం, అయినా కూడా వీళ్ళకి ఇంకేదో కావాలి. ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోతా అంటుంది, ఏందో అర్థమవుతున్న పిల్లం అయితే చాలా ఇష్టపడి ప్రేమతో పెళ్లి చేసుకున్న గాయస్ అయితే ఎందుకో ఇట్లా అర్థమవుతలే గాయస్. నాకైతే చుక్కలు అవపడుతున్నాయి గాయస్ నిజంగా. సో బట్టలు చదువుతుంది ఇంట్లో అయితే వెళ్ళిపోతా అంటుంది. అసలు ఏం చేయాలో నాకు అర్థం అవ్వట్లేదు. నేను శ్రీగారికి ఫోన్ చేద్దామంటే వాడు ఎక్కడో వన్ ఫ్లాట్ ఎక్కడో, నాది మణికొండ ఎక్కడ నో. సో ఎందుకు అసలు ఆన్సర్ అయితే కూడా ఎందుకు పోతా అంటున్నావు అన్నా కూడా మాకు చక్కగా చెప్పట్లేదు గాయస్. నాకైతే చాలా బాధేస్తుంది. ఎక్కువ ప్రేమించి పెళ్లి చేసుకోకండి గాయస్ మీరైతే. ముందు చెప్తున్నా కూడా చూడండి, పోతున్నా ఆమె అయితే మరీ ప్రతి దానికి గొడవలు గొడవలు ఎందుకు వస్తాయో అర్థం కాదు గాయస్ మాకైతే. సో ఇప్పుడైతే ఒకసారి బట్టలు చదువుకుంటుంది అక్కడ. ఏం చేస్తున్నావు నువ్వు? ఏం చేస్తున్నావు నువ్వు?
బట్టలు చదురుతున్నా.
ఏం బట్టలు చదువుతున్నావు? ఎడిపోతావు? ఎందుకు? ఎంత ఏంది? ఎంత ఏంది?
ఇంటికి
వెళ్ళాలని లేకున్నా దూరంగా వెళుతున్నా, నా మనసు
ఎందుకు
అమ్మ వాళ్ళు రమ్మంటున్నారు.
మీ అమ్మ వాళ్ళు రమ్మంటే పోవడైంది నువ్వు? ఎందుకు ప్రేమించి ఇంట్లో వేసి పెళ్లి చేసుకున్నావు నువ్వు?
చెప్పిరు కదా వాళ్ళు వీడియోస్ తీయకుర్రి అని.
ఏమని చెప్పిళ్ళు?
నువ్వేం చేస్తున్నావు?
వీడియో తీసా, ఏమైంది? వీడియో తీసే ప్రాబ్లం ఏంది?
వాళ్ళకి ప్రాబ్లం అవుతుంది.
వాళ్ళకైతే నాకేంటి అయితే ఇప్పుడు నేను చేయాలి? అలాగే సావాలా నేను? ఎట్లా బతకాలి? తినే ఫుడ్ నాది.
నువ్వేం చేస్తున్నావు తెలుసా రోజు అసలు?
అరే నీకు అర్థమవుతుందా పిచ్చోడా? అరే ఎందుకు ఇట్లా చేస్తున్నావు?
చెప్పు
అర్థమవుతుందా? సంపాదనను రచ్చ చేస్తున్నావు.
ఆ కన్నీళ్లను నీ గుమ్మంలో ముగ్గేసి వెళుతున్నా వెళుతున్నా వెళు
జరుగు.
ఏం జరుగు? ఏంది ఏంది చెప్పు ఇప్పుడు. నేను ఏం కావాలి ఇప్పుడు నీకు చెప్పు.
అసలు టైం స్పెండ్ చేస్తున్నావు నాతో ఒకటి చెప్పు.
అంటే టైం స్పెండ్ చేయడం అంటే ఇంకేం కావాలి నీకు?
రోజు వీడియోస్ అని, షూటింగ్ అని, బ్రాండ్స్ అని, అసలు టైం ఇస్తున్నావు నాకు?
ఎట్లా తిన్నావే? గట్టి పిక్కొని తిన్నావా? కష్టపడొద్దా? రేపు కొడుకో బిడ్డ పుడతారు, అప్పుడు ఎట్లా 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 బద్దాం, ఏం చేసి బతావు?
కనీసం ఒక రోజులో హాఫ్ డే కాదు, కనీసం ఒక రోజులో హాఫ్ డే అని ఇస్తున్నావా? సరే వన్ అవర్.
పెళ్ళయి రెండు నెలలు అయింది, రెండు నెలలు అయింది పెళ్ళయి.
ఇప్పుడే అట్లుంది మరి.
టైం ఇస్తున్నా, ఇంకెంత టైం ఇవ్వాలి? ఒక మనిషి ఒక మనిషికి పిల్లానికైనా అమ్మకైనా టైం కొంచెమే ఉంటుంది. అది బతకాలి, పిల్లల్ని పోషించాలి, పిల్లల్ని పోషించాలి, ఇవన్నీ నువ్వు చేస్తున్నావునే.
నేను టైం ఇవ్వట్లేదా నీకు?
ఇంకా టైం ఇస్తుంది, టైం ఇస్తే ఏమొస్తుంది? అరే ఎంత కాదురా, బతకానికి డబ్బులు ఉండాలి, అన్నీ ఉండాలి, ప్రేమ ఉండాలి, అన్నీ ఉండాలి.
ఏమొస్తుందా?
నీతోనే స్పెండ్ చేయ టైం అంటే నేనేపో
నేను నాతోనే అడగట్లేదు, కనీసం ఒక్క రోజులో కొంచెం అని ఇస్తున్నావా అంటున్నా.
ఉంటున్నా, నీతోనే ఉంటున్నా కదా, నేను ఇంకేం ఇవ్వాలి నీకు?
ఉండడం వేరు, టైం స్పెండ్ చేయడం వేరు దుర్గా.
ఇప్పుడు ఏం చేయాలంటావు అయితే నన్ను? ఏం చేయాలి చెప్పు?
కొంత టైం స్పెండ్ చేయ నా కోసం.
ఇంకే టైం స్పెండ్ చేయాలి నీకోసం?
సరే మొన్న గోవాకి వెళ్ళినావు, ఏం చేసినావు ఆడ?
మనం ఎందుకు వెళ్ళాం?
షూటింగ్ కనే వెళ్ళినాం, కనీసం ఒక్క ఒక్కసారైనా స్పెండ్ చేసినావా? వెళ్ళిందే ఎంజాయ్కి, షూటింగ్స్కి. మొత్తం షూటింగే పెట్టుకొని కూర్చున్నావు.
మన బతుకులే వాళ్ళ కోసమే, వాళ్ళ కోసం బతుకుతున్నాం మనం. వాళ్ళకి ఎంటర్టైన్మెంట్ ఇవ్వాలి, వాళ్ళకి వీడియోస్ చేయాలి, ఒక రెండు రూపాయలు వస్తాయి మనకు, మనం ఫుడ్ తింటాం, అది తింటాం. నీకోసమే కదా నేను అన్ని వదిలేసుకొని వచ్చినాను. అది మొత్తం ఎంతైనా అర్థం చేసుకోవాలి, ఇంకేం చేయాలి నీకోసం? ఇదంతా కాదే, మిస్ అన్న ఫోన్ చేసా, చెప్పేళ్ళు మాట్లాడేళ్ళు.
సరే
నన్ను ఆయన ముంగండి వీడియో కొట్టినావు మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు ఇదేంది?
సరే జరుగు.
ఆగు బావా, బావా మీ చెల్లె పోతాను బ్యాగ్ చదువుకుంటుంది బావా.
పిచ్చారా?
ఇంకా మాట్లాడు. ఏ అరే ఎడిపోతున్నావే, ఆగు కొంచెం మాట్లాడు, ఎవరితో మాట్లాడు బావ, మాట్లాడు బావ.
హలో అన్న,
హలో, ఏమైంది Bhavya? నేను మాట్లాడినా కదా అంతగానం నీకు.
ఏం చెప్పిండు ఆన్సర్? ఈయన ఏం చెప్పట్లేడు కదా.
యా, ఎందుకు చెప్పాలి వాడు? చెప్పు, వాడు తప్పేముంది అక్కడ చెప్పడానికి?
అసలు టైం స్పెండ్ చేస్తుండా చెప్పు?
నీతో ఉంటున్నావు, నీతో ఉంటున్నావు, బయట తినేకపోతున్నాయి వాడు. ఏమన్నా మన గోవా వస్తే కూడా బాగా తినొచ్చు. నీతోనే ఉన్నాడు, నీతోనే ఫ్లైట్ వచ్చి నీతో ఫ్లైట్ అయిపోయిండు.
అస్సలు లేదు, ఎప్పుడు షూటింగ్స్ అంటాడు, బ్రాండ్స్, అసలు టైమే ఇవ్వడు.
ఎంత టైం ఇవ్వాలి బావా? ఎంతనే ఉంటున్నా బావ రోజు రోజు, ఇంకెంత టైం ఇవ్వాలి బావా?
నీతో నీకు అప్పట్లో కూడా తిరుగుతాడు, మాతోనే తిరుగుతున్నాడు. జస్ట్ వస్తుండు, షూట్ చేసుకుంటుండే, ఏదో పడి అయిపోతుండు. నీ పక్కనే ఉంటుండే ఎప్పుడు చూసినా.
ఇంకే
ఇంకేం కావాలి నీకు చెప్పు.
ఏముంటాడు అసలు, ఏముండడు. ఉన్నా కానీ ఏదో ఒక పని పెట్టుకొని కూర్చుంటాడు ఫోన్ పట్టుకొని.
బా ఇప్పుడు మాకు ఏం చేయాలి బావ?
వాడు ఫోన్ బాగా ఎక్కువ. అరే, నీకు ఎందుకు రా ఫోన్? ఒక్కొక్క ఏమన్నా చాలా కంప్లైంట్ ఇచ్చింది. ఇంకంటే ఫోన్ మాట్లాడుతూ ఉంటూ అవుతున్నావు.
బా బ్రాండ్స్ కోసం మాట్లాడతా బావా తప్ప, బ్రాండ్స్ కోసం మాట్లాడము తప్ప బావా.
ఓకే.
బ్రాండ్స్ కోసం మాట్లాడడం తప్ప బా, బ్రాండ్స్ కోసం మాట్లాడడం కూడా తప్ప బా.
కాదురా, నీ వైఫ్ మీద నీకు నమ్మకం లేదా?
అట్లా ఏం లేదు బా, ఎందుకు నమ్మకం లేదు బా, నేను అన్నానా బా అసలు?
మరి అందరం ఫోన్ చెక్ చేస్తున్నట్టు టూకే.
ఫోన్ చెక్ చేస్తున్నానా
అరే మన వైఫ్ అంటే మనం ఆఫ్ రా.
బావా? నేను ఫోన్ ఏం చెక్ చేయట్లే బావా, నా ఫోన్ వేస్తా బావ.
ఫోన్ ఏం చెక్ చేయట్లే, అసలు టైమే ఇవ్వట్లేడు తెలుసా. ఆ పని అంటాడు,
ఎందుకు?
ఎప్పుడు నుంచి లేట్ చేయడు అన్నాడు.
ఈ పని అంటాడు, ఫోన్లో ఏదో పని అంటాడు.
సో ఎప్పుడైతే రోజు అరే రోజు షూట్లు చేయండి, రోజు అందరితో కలవండి. పుట్టి మీరు మీరు ఉండకుండా ఇద్దరే మీరు ఉండి పిచ్చి పిచ్చి తయారవుతారు మీ అందరు. టీం అందరితో కలవండి, టీం అందరితో టైం స్పెండ్ చేయండి, మంచిగా ఆడుకోండి, చిన్న ఉండండి. టీంలో అందరూ మంచిగా కలిసి ఉండట్లేరా? పొద్దున్న లేచి ఒక దగ్గరకు వచ్చి వీడియోలు చేసుకోలేరా?
సరే బావ, ఎంత కాదు, మాకు ఏం కావాలి అడుగు బావ.
నీకేమైంది
అసలు నేను నేను
చెప్పు ఏమైంది ఇప్పుడు? ఏం కావాలి చెప్పు నీకు.
నాతో టైం స్పెండ్ చేయాలి.
చేస్తాడు, ఓకేనా?
బా ఇప్పుడు ఎటు తీసుకోమని చెప్పు, నువ్వు చెప్పు పోతా.
పిల్లలు తీసుకో, ఒక్కసారి ఒక్క అమ్మాయిని ఇక్కడ పట్టుకొని పోరా, ఒక్కదాన్ని ఇక్కడ తీసుకొని వెళ్ళు.
సరే ఇప్పుడు గోవా పోదామా? ఇప్పుడే స్టార్ట్ అవుదాం.
ఏమొద్దు, ఆ గోవా పోయినా కానీ మళ్ళీ ఆడ బ్రాండ్స్ అంటావు, ఏమేమో అంటావు.
ఏమైనా టూ డేస్ రెస్ట్ తీసుకో, వెళ్ళరా దూరం ఊరు టీం వాళ్ళు ఇద్దరు వెళ్ళండి, ఇద్దరు వెళ్ళండి.
వెళ్ళాడా బావ? వెళ్దాం వెళ్దామా?
ఓకేనా భవ్య?
అటు సైడ్ ఏమొద్దు, ఊరికే అటే సైడ్ తీసుకెళ్తావు.
ఓకేనా?
ఏదైనా వాళ్ళు ఇంకో అటంటే ఇటు అంటది బావ, ఇటు అటు అంటది బావ, ఏంది బావ ఇది?
ఏమైనా నేను చెప్తున్నా భవ్యగా, ఫోన్ కూడా తీసుకుని నీ దగ్గర పెట్టుకో. నువ్వు టైం స్పెండ్ చేయడంతో మంచిగా ఉండు. ఒక టూ డేస్ గోవా ఉండేసి సరేనా?
సరే,
కాదు బావ, నీతో షూట్స్ ఉన్నాయి కదా బావ, మరి ఎట్లా బావా?
పర్లే పర్లే, తనకన్నా ఎక్కువ ఏం కాదు కదా, వెళ్ళు తనతో ఉండు.
బా మా కోసం నువ్వు సాక్రిఫైస్ చేయడం బావా వీడియోస్ కోసం.
ఏం కాదు ఏం కాదు, వెళ్ళు వెళ్ళు.
సరే బావ.
తనకు ఉంటుంది కదా,
బా
తనకు ఉంటుంది కదా నీతో ప్రైవేట్గా ఉండాలని.
సరే బా, ఓకే బా, thanks బా.
వెళ్ళండి.
సరే బా, ఉంటున్నా బా. కాదు ఇంకా ఓకేనా? ఇప్పుడు వెళ్దాం చెప్పు, నిజం చెప్పు. ఇప్పుడే ఇప్పుడు నువ్వు ఎక్కడ వెళ్దాం తీసుకెళ్తానికి, నీతోనే స్పెండ్ చేస్తా, నీతోనే స్పెండ్ చేస్తా, మాట ఇస్తున్నా, నీతో స్పెండ్ చేస్తా, నీతోనే ఉంటా.
ఇప్పటి నుంచి నాతోనే స్పెండ్ చేస్తావుగా.
నా ప్రాణం కోరింది నన్నే నీతోనే ఉంటానని ఆనందం అంటూ.
ఈ చిన్న దానికి మన గొడవలు అవుతున్నాయి అంటే అసలు వచ్చి గొడవలే వద్దు, నిజం చెప్దాం, తీసుకెళ్తా, వెళ్ళిపోదాం.
గోవా అంటే మళ్ళీ ఏమంటావు, మళ్ళీ అదే అట్టే వెళ్తావు.
వెళ్ళను, తీస వెళ్దాం, బయటికి వెళ్దాం, ఓకేనా? పక్కా తీసుకెళ్తా, వెళ్దాం.
గోవాలో వేరే స్పేస్కి వెళ్దాం.
కానీ నిజంగా ఒక టైం ఇవ్వకుంటే మొగోడి కోసం అమ్మాయి ఇంత ఇంట్లో నుంచి కూడా వెళ్ళిపోతుందని నేనే చూస్తున్నాను నిజంగా. ఎందుకు ఇంత టైం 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 మీతోనే ఉంటాం కదా, మీతోనే స్పెండ్ చేస్తాం, మీతోనే తిరుగుతాం, మీతోనే అన్ని చేసి తింటాం, మీతోనే కూర్చుంటాం.
ఇంట్లోనే ఉంటారు, ఉండరని కాదు, కానీ ఎవరు బిజీలో వాళ్ళు ఉంటారు.
మనుషులకు టైంతో పాటు డబ్బు కూడా కావాలి నాన్న. టైం ఒకటి ఉంటే ప్రేమ కూడా సరిపోదు, తినడానికి తిండి ఉండాలి, సంపాదన డబ్బు ఉండాలి కదా. ఈ డబ్బులు ఉంటేనే తిండి వస్తుంది కదా, లేకుంటే రాదు కదా. పిచ్చులే కాదు నాన్న, మన నిబ్బని పిల్ల ఏం కాదు పెళ్లి చేసుకుంటానికి.
నేనేం అనట్లేదు కదా, నేను వర్క్ చేసుకుని డిస్టర్బ్ చేస్తున్నా ఏమన్నా?
మొన్ననే షూట్ల కోసం గోవా పోయినా, ఇప్పుడు మళ్ళీ గోవా అంటున్నాడు, పొమ్మంటుండు.
బడ్జెట్ కూడా ఉండాలి కదా, ఆలోచించుకోవాలి కదా. సరే పద, ఏదైనా చేద్దాం పా. ఏమైంది బ్రాస్లెట్ ఉన్నదా అమ్మేసి పెట్టేస్తా, చైన్ ఏదో అమ్మేసి పెట్టేస్తా, వెళ్దాం పా.
ఎందుకు అట్లా మాట్లాడుతావు?
పోదాం ఇక, పోదాం అనుకున్నాం కదా. సరే బట్ సార్ నాయి కూడా చదువు సార్ సార్ పోదాం.
ఎందుకు ఇట్లా బిహేవ్ చేస్తున్నావు అన్నీ? చెప్పు, ఇంకెన్ని రోజులు?
ఏ ఎన్ని రోజులు కాదే అతను, ఇంకా అతను కాదే ఇంకా.
ఏంటి కాదు?
పోదాంపా.
మరి పనికి ఇట్లా ఎందుకు వేసినావు బట్టలు?
ఏ చదువుకుందాం తీయ, చదువుతా నేను, పోదాంపా.
నువ్వు అట్లా మంచిగా వేసినట్లేదు, కోపంగా వేసినట్టుంది నా మీద.
ఆగు, బ్యాగ్ తెచ్చుకుంటా, బ్యాగ్ తెచ్చుకుంటా, వెళ్తా.
ఎటు వద్దు, అవసరం లేదు, నేను చదువుతా చదరాలంటే. ఎందుకు అట్లా వేసినావు కోపంగా?
బట్టలు వేసి తీసేసిన ఏమున్నది, డబ్బులు లేవు ఇప్పుడు. మళ్ళీ గోల్డ్ పెట్టాలి, చైన్ పెట్టాలి ఇప్పుడు. చైన్ అదేదో పెట్టి డబ్బులు తేవాలి.
చైన్ పెట్టాల్సిన అవసరం అంత ఏం లేదులే నీకు.
పోదాంపా నైట్.
నువ్వు చైన్ పెడతా అంటే కూడా ఎవరు నమ్మరు బయట, అర్థమైందా?
సరే వెళ్దాంపా, గోవాకి వెళ్దాంపా.
ఏంటి వెళ్ళేది? వెళ్తా అంటున్నావు, మరి టైం స్పెండ్ చేస్తావా? నాకు అది చెప్పు. ఈ రోజే కాదు ఎప్పటికీ.
ప్రామిస్, ఇగో ప్రామిస్, ఇప్పటి నుంచి ఎప్పటి నుంచి ఉంటా ఓకేనా? ప్రామిస్, మదర్ ప్రామిస్, ఓకేనా? ఓకేనా? నవ్వినవా? దీనికోసం ఇంత గొడవలానే? లవ్ you.
మరి ఎందుకు అట్లా టైం స్పెండ్ చేయట్లేదు? ఎప్పుడు ఫోన్ అంటావు, అదంటావు, ఇదంటావు.
అవునా? ఇప్పటి నుంచి నువ్వే అంటావు ఓకేనా? ఓకేనా? హ్యాపీయా?
ఓకే,
సరే గోవాకి వెళ్దాంపా.
ఆ ప్లేస్కి వద్దు, వేరే ప్లేస్కి వెళ్దాం.
సరే ఏర్పరచుకుందాంపా. నాకు అజయ్ గాడు, ప్రాంక్ అజయ్ గాడు ఒక ప్లేస్ చెప్పిండు మా ఫ్రెండ్ గాడు, ఆడికి వెళ్దాంపా.
ఓకే సరే
వాళ్ళు కూడా అక్కడే గోవాలో ఉన్నారంట అని ఫోన్ చేస్తా, ఆడికి వెళ్దాంపా.
సరే సరే
ఓకేనా? బాయ్ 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 బాయ్.
సరే వెళ్దాం. బ్యాగ్ బ్యాగ్ చదువు నువ్వే, నువ్వే చదువు.
చదువు నువ్వే.
ఇవన్నీ తీసినావు నువ్వేది అన్నీ.